ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 19వ అధ్యాయము 28వ వచనము నుంచి 40వ వచనం వరకు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. చదువుతాను వినండి. యేసు ఈ మాటలు చెప్పి యెరూషలేమునకు వెళ్ళవలెనని ముందు సాగిపోయెను. ఆయన ఒలివల కొండ దగ్గరున్న బేత్పగే బేతనియ అను గ్రామముల సమీపమునకు వచ్చినప్పుడు తన శిష్యులు ఇద్దరిని పిలిచి, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును. దాని మీద ఏ మనుషుడును ఎన్నడను కూర్చుండలేదు. దాన్ని విప్పి తోలుకుని రండి. ఎవరైనాను మీరు ఎందుకు దీన్ని విప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల, ఇది ప్రభునకు కావలసి ఉన్నదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపెను. పంపబడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు, మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు వారు, ఇది ప్రభునకు కావలసి ఉన్నదనిరి. తరువాత వారు యేసునొద్దకు దాన్ని తోలుకొని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళుచుండగా తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. ఒలివల కొండ నుండి దిగువ చోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యులు సమూహమంతయు సంతోషించుచు, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దముతో దేవుని స్తోత్రము చేయసాగిరి. ఆ సమూహములో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులు గద్దింపుమని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన యెడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాను నేను. దేవుని బిడ్డలారా, ఇందులో మనం నేర్చుకోవలసిన పాఠం, మనము యేసు ప్రభు ఈ లోకానికి రాకమునుపు కట్టబడిన గాడిదలాంటి జీవితం, పాపముల చేత అపరాధముల చేత కట్టబడ్డాం. అయితే ఈ ప్రపంచంలో కులము, ధనము, ఆస్తి, అంతస్తులు, జ్ఞానము, విద్య, పదవి ఏది కూడా పాప కట్లతో కట్టబడిన మనల్ని విప్పలేకపోయాయి. సాక్షాత్తు యేసు ప్రభు ఒక్కడే నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త గనుక ఆయన మానవుడిగా వచ్చి నన్ను నిన్ను భయంకరమైన పాపపు కట్ల నుంచి విప్పాడు. అయితే యేసు ప్రభు ఆ గాడిద మీద కూర్చొని నడుస్తున్నప్పుడు దేవుని యొక్క కార్యాలను తలపోసుకుని మహాశబ్దముతో ఆ జనసమూహము స్తోత్రం చేశారు. నీ జీవితంలో ప్రభు చేసిన గొప్ప కార్యం ఏంటో తెలుసా? పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, దారిద్రత నుండి, పేదరికము నుండి, కష్టాల నుండి, కడగండ్ల నుండి, కన్నీళ్ల నుండి విడిపించుటయే. ఇంతకంటే అద్భుతం ఇంకేముంటుంది? కాబట్టి ఏ మాత్రము నీవు మరచిపోక అనుక్షణం దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన గొప్పతనాన్ని కొనియాడుతూ ఉండాలి. ఒకవేళ నువ్వు ఆ పని చేయకపోతే ఈ సృష్టి దేవుణ్ణి స్తుతిస్తుందని బుద్ధి తెచ్చుకొని, సృష్టి కంటే ఎంతగానో ప్రేమించిన ఓ మనిషి, ఓ మానవుడా, నీవు దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతా భావంతో స్తోత్రయాగం చేయాలని ఈరోజు ప్రభు నీకు నాకు పిలుపునిస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో నాకేం చేశాడు దేవుడు, నాకు ఈ కష్టాలేంటి, నాకు ఈ జబ్బులేంటి, నాకు ఈ పేదరికం ఏంటి, నాకు ఈ అప్పులేంటి అని సనుగుతున్నావా? అయ్యో, ఎంత భయంకరమైన పాపం.
అన్నిటికంటే శ్రేష్టమైనది, అన్నిటికంటే అద్భుతమైనది, అన్నిటికంటే గొప్ప కార్యం ఏదైనా ఉందా? ఉంది. ఏంటది? పాపము నుండి నిన్ను ప్రభు విడిపించుటయే. కట్టబడిన గాడిదని విప్పి దాని మీద కూర్చున్నట్టు పాప బంధకాలతో ఉన్న మనల్ని యేసయ్య రక్తములో కడిగి విడిపించి ఇప్పుడు ఆయన మనతో ఉన్నాడు. కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు అన్నీ కూడా పటాపంచలు చేసి ఆయన నీ హృదయంలో రాజుగా, ప్రభువుగా పరిపాలన చేస్తున్నాడని నువ్వు నమ్మితే నీ జీవితం ధన్యమైపోతుంది. నీ కష్టాల్లో కూడా నువ్వు సంతోషాన్ని చూడగలవు, శ్రమల్లో కూడా సంతోషాన్ని చూడగలవు, బహు దుఃఖములో కూడా నువ్వు సంతోషాన్ని చూడగలవు. యుగయుగాలు పరలోకములో ఆయన రాజ్యములో నువ్వు ఆనందించగలవు. అట్టి కృప ఇప్పుడే నీకు కావాలనంటే ఉన్న పాటున నీకు విడుదలిచ్చిన ప్రభువుని సనగక స్తుతిస్తూ ఉంటే నిత్యము ఆనందిస్తావు. అట్టి కృప తండ్రి ఇప్పుడే నీకు నాకు దయచేయును గాక. ఆమేన్. God bless you all.